దేవుని కృపను బట్టి, దేవుని దయను బట్టి మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు. మీ అందరికీ వందనాలు. యేసుతో మనం నడుస్తూ ఉండగా కొన్ని అనుభవాలు మనకు చాలా అవసరం. దేవుని గురించి బైబిల్లో మాట ఉంది, అతడు నా నామము నెరిగిన వాడు కనుక నేను అతను కనపరుస్తానని. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు అనేకులే కానీ దేవుడు ఎలాంటి వాడు, ఆయన కార్యాలు ఎలాగుంటాయి, ఆయన స్వభావము, ఆయన లక్షణాలు, ఆయన గుణాతిశయములు తెలియని వారు చాలామంది ఉన్నారు. దానికి కారణము ఒకటి వాక్యం వినకపోవడం, కొంతమంది వాక్యం విన్నా అనుభవాలు గుండా నడవకపోవడం బట్టి ఉంటుంది. అందుని బట్టి దేవుని యొక్క కార్యాల గురించి ఓ సంగతి మీకు తెలియచేయడానికి నేను సిద్ధపడ్డాను ఈరోజు. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో యెహోవా మీ యందు దయచూపుటకు ఆలస్యము చేయుచున్నాడని. సహజంగా దేవుని కార్యాలు గుర్తుపెట్టుకోండి. మనం ప్రార్థనలు చేస్తాం, ప్రార్థనలకు జవాబు కూడా ఆశిస్తాం, దేవుడు కూడా ఇస్తాడు. కాకపోతే కాస్త ఆలస్యం అవుతాయి. కొంతమంది ప్రార్థనలకు వెంటనే జవాబు వచ్చిన అనుభవాలు ఉన్నాయి కదా. హిజ్కియా ప్రార్థన చేస్తే రెండు మూడు నిమిషాల్లో జవాబు వచ్చేసింది. ఇంకా యెషయా అనే ప్రవక్త ఆ గవిని దాటకముందే దేవుడు వెళ్ళి బతుకుతాడని చెప్పు, పదిహేను ఏండ్ల వయసు ఆయుష్ ఇచ్చానని చెప్పు అన్నాడు కదా. అలా కొన్ని ఇమ్మీడియట్లీ ఉన్నపాటున ప్రార్థనకు జవాబు ఇచ్చిన వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అదే సందర్భాలలో ప్రార్థనకు జవాబు ఆలస్యం అవ్వడం, దేవుడిచ్చిన వాగ్దానం, దేవుడు చేసిన ప్రమాణం జరగడానికి ఆలస్యం అవ్వడం అనేది మనం చూస్తున్నాం. బైబిల్లో ఎన్నో చరిత్రలు ఉన్నాయి, బైబిల్లోనే కాదు అనుదిన జీవితాల్లో కూడా. సహజంగా మీకు సంగతి చెప్పనా, దేవుని కార్యాలు ఆలస్యం అవ్వచ్చు, అన్నిసార్లు కాదు, ఎక్కువ సార్లు. దేవుని కార్యాలు ఆలస్యం అవడాన్ని బట్టి మనం ఏమనుకుంటామంటే ఆయన మనలను అలక్ష్యము చేస్తున్నాడు అనుకుంటాం. అబ్రహాముకు పిల్లల్ని ఇవ్వడానికి ఆలస్యం చేశాడు, అలాగని అలక్ష్యం చేయలేదు. హన్నాకి దేవుడు పిల్లలు ఇవ్వడం ఆలస్యం అయ్యింది, కానీ అలక్ష్యం చేయలేదు. రాహేలుకు పిల్లలు ఇవ్వడం ఆలస్యం అయ్యింది, కానీ అలక్ష్యం చేయలేదు. తొంభై ఒక కీర్త తొంభై ఒకటో కీర్తనలో చెప్పినట్టుగా అతడిని విడిపించి గొప్ప చేస్తానన్నాడు కదా. అలాగా ఇశ్రాయేలును ఐగుప్తులోంచి విడిపించడానికి నాలుగు వందల ఏండ్లు పట్టింది. యూదులను బబులోనులోంచి విడిపించడానికి డెబ్బై సంవత్సరాల టైం పట్టింది, కానీ అలక్ష్యం చేయలేదు. తగిన సమయంలో తగు రీతిగా దేవుడు. అయితే మన దృష్టిలో అది ఆలస్యం. దేవుని ప్రియ బిడ్డలారా, ఈ ఆయనతో నడుస్తున్న బిడ్డలారా, విశ్వాసులారా, శిష్యులారా, మీరు సంగతి గుర్తుపెట్టుకొని దేవునితో మనం నడుద్దాం. అదేమిటో చెప్పనా, దేవుని కార్యాలు ఆలస్యమవుతాయి కానీ అలక్ష్యము చేయుడు. అది ఈరోజు నేను చెప్పాలనుకున్న ప్రధానమైన అంశం. అది అబ్రహామును అలక్ష్యం చేయలేదు, రాహేలును అలక్ష్యం చేయలేదు, హన్నాను అలక్ష్యం చేయలేదు.
దేవుడు తన ప్రజలను ఐగుప్తులో వదిలేలేదు, అలక్ష్యం చేయలేదు. బాబు బబులోన్లో యూదులను అలక్ష్యం చేయలేదు, తగిన సమయంలో విడిపించాడు. కానీ చాలాసార్లు మనం కంగారు పడిపోయి అనుకున్న వెంటనే అవ్వలేదని, ఆశించిన వెంటనే అవ్వలేదని, దేవుడు మనకు నిర్లక్ష్యం చేస్తున్నాడని, దేవుడు మనకు పట్ల మన ప్రార్థన ఆలకించలేదని తొందరపడి కంగారు పడి ఎన్నో అప్పులు పాలైన వారు నాకు తెలుసు. ఎన్నో రీతిలుగా దేవునికి దూరం అయిపోయిన వారు నాకు తెలుసు. అందుకే రెండు చేతులు జోడించి బతిమలాడి చెప్తున్నాను, మన దేవుడు ఆలస్యము చేయువాడు కానీ అలక్ష్యము చేయుడు. మార్తా, మరియా, లాజరులు, లాజరుకు బా ఆ కుటుంబంలో లాజరుకు జ్వరం వచ్చినప్పుడు కబురు పెడితే ఆయన నాలుగు దినాలు ఆలస్యం చేశాడు. కానీ రావటం మానేశాడా? వచ్చాడు. వచ్చడమే కాదు, ఒకవేళ వెంటనే వచ్చితే జ్వరం తగ్గితే దేవునికి మహిమ వచ్చేది కాదు. ఆయన ప్రత్యేకంగా లాజర్ను చూడడానికి వచ్చే మనుషులు ఉండేవారు కాదు. ఒకవేళ యాయీరు కుమార్తె వల్ల వెంటనే బతికినా పెద్ద పేరు వచ్చేది కాదు. కానీ నాలుగు రోజులు అయినాక కుళ్ళిపోయిన తర్వాత, సమాధిలో పెట్టేసిన తర్వాత లాజర్ను దేవుడు లేపాడు. కాబట్టి యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో మనం ఏం చదువుతామంటే, యేసు ప్రభును మాత్రమే కాక లా సమాధిలో నుండి వెలుపలకు వచ్చిన లాజరును చూచుటకు వచ్చారని ఉంటుంది. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలారా, ఆ దేవుని ప్రేమించిన మార్తా, మరియా, లాజర్ల కుటుంబానికి రావడానికి దేవుడు నాలుగు రోజులు ఆలస్యం చేశాడు. కానీ ఆ కుటుంబాన్ని దేవుడు అలక్ష్యం చేయలేదు. నీ జీవితంలో కూడా నువ్వు చేసిన ప్రార్థనలకు, నీకు దేవుడిచ్చిన వాగ్దానముకు, దేవుడు నీతో చేసిన ప్రమాణము జరగటలేదని, ఆలస్యమవుతుందని, సంవత్సరాలు గడిచిపోతున్నాయని, దినాలు గడిచిపోతున్నాయని, ఎక్కడో అవిశ్వాసం, దేవుడు వినలేదు, దేవుడు చెయ్యలేదు, దేవుడి మీద విసా చిరాకు, దేవుడి మీద విసుగు చెందకు, సనగకు. ఎదురు చూడు, యెహోవా కొరకు కనిపెట్టు, యెహోవా కొరకు ఎదురు చూడు. తగిన సమయంలో ఆలస్యమైన ఒకవేళ అద్భుతమైన కార్యం చేస్తాడు. అసలు ఆలస్యంలోనే అద్భుతాలు చేస్తాడు దేవుడు. అద్భుతాన్ని చేయడానికి ముందు ఆలస్యం చేస్తాడు దేవుడు. ఎస్, లాజర్కి ఆలస్యమైంది కాబట్టి అద్భుతం జరిగింది. జ్వరం తగ్గడం అనే స్వస్థత కాదు అక్కడ జరిగింది, అద్భుతం. చనిపోయినోడు బతికాడు. దేవుని బిడ్డలారా, అబ్రహాముకు పిల్లలు ఇవ్వడం ఆలస్యమైంది కాబట్టి అద్భుతం. స్త్రీ ధర్మము కోల్పోయిన ఏ స్త్రీ పిల్లలను కనదు, కానీ దేవుడు అద్భుతం చేశాడు. దేవుని బిడ్డ, ఈరోజు దేవుని సన్నిధిలో నడుస్తున్న నీకు దేవుని నామములో మిమ్మల్ని నేను ప్రేరేపిస్తూ ప్రోత్సహిస్తున్నాను. దేవుని కార్యాలు నీ జీవితంలో ఆలస్యం అవుతున్నాయేమో, అందును బట్టి తొందరపడకు, కంగారు పడకు, నిరుత్సాహపడకు, విసుగు చెందకు, దేవుడి పైన సనగకు. యెహోవా కొరకు ఎదురుచూడు, యెహోవా కొరకు కనిపెట్టు. ఆయన తగిన సమయంలో నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. దేవుని కార్యాలు ఆలస్యమే గాని అలక్ష్యము కాదని గుర్తెరిగి ఆయనతో నడుద్దాం, ఆయన కార్యాలు రుచి చూద్దాం. అట్టి విశ్వాసము, ఎదురు చూసే విశ్వాసము, కనిపెట్టే విశ్వాసము పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్.